ఆక్వా రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఇబ్బందికరమైన వాతావరణం కళ్ళెదురుగుండా కనిపిస్తున్నప్పటికీ అవంతా కూడా మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. కొంతమంది స్నేహితులు, పెద్దవాళ్ల సలహాలతో ఒక మంచి మార్పుని తీసుకురాగలుగుతారు. ప్రభుత్వం నుండి సహకారం కూడా మీకు పూర్తి స్థాయిలో లభిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సోషల్ సర్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలన్న ఆలోచనలలో కొన్ని కొత్త విధానాలను మీరు ప్రవేశపెట్టగలుగుతారు. సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చేసే ప్రయత్నాలు, ప్రచారాలు అనుకూల దిశలో ఉంటాయి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల్లో ఉన్న వారికి మంచి గుర్తింపు ఏర్పడుతుంది. మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి ఒక మంచి ప్రతిస్పందనని మీరు అందుకోగలుగుతారు. వాటి ద్వారా వచ్చే మంచి మార్పుల్ని కూడా మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంతం నుండి కొంతమంది ద్వారా వేధింపులు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం స్వల్పంగా సూచిస్తున్నది. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ రీత్యా చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కొన్నాళ్లు చేసి మళ్ళీ మానేసే పరిస్థితే ఎక్కువగా కనిపిస్తున్నది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. విద్యా సంబంధమైన విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలు నెమ్మదిగా ఉంటాయి. ఏదో మరీ ఉత్సాహపడేంత విధంగా, సంతోషపడే విధంగా అక్కడ రిజల్ట్ ఏం ఉండదు. అలా అని వెనక్కి వచ్చేసే విధంగా కూడా ఏమీ ఉండదు. సమానంగా ఉంటుంది. మంచి విషయాలని త్వరలో గ్రహించబోతున్నాం అన్న విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మీ వైపు నుండి కష్టపడటంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. మీరు చేసే పనులు, ప్రయత్నాలు ఖచ్చితంగా మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వండి. మంచి మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వేరే కంపెనీకి మారితే ఉండవేమో అన్న అభిప్రాయం ఉండొచ్చు. ఇది కేవలం తాత్కాలికం మాత్రమే. శరీరం అలసటకు గురయ్యి కాస్తంత వేదన పడుతున్నప్పుడు సర్వసాధారణంగా ప్రతి ఒక్కళ్ళు తీసుకునే నిర్ణయం, చేసే ఆలోచన ఇదంతా మాత్రమే. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినా ఏం ఉపయోగం ఉండదు. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టే, పెద్ద మార్పు ఏం ఉండదు. అనవసరంగా చేతిలో ఉన్న ఉద్యోగాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఒకవేళ కంపెనీ పరిస్థితి బాలేదు, రాబోయే రోజుల్లో దివాలా తీసేటట్టుంది, ఈ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు, ఈ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ మన చేతిలో ఉన్నప్పుడు మాత్రమే వేరే కంపెనీ, వేరే ఉద్యోగం కోసం మంచి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయంలో ప్రతి వారం కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని ధరించండి. ప్రత్యేకంగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న అడ్వైజు, ఆడపిల్లలకి నల్లబొట్టు మాత్రం పెట్టుకోవద్దు. అది ఏమాత్రం ఫ్యాషనబుల్ కాదు, అదంత అట్రాక్షన్ ఉండదు. బట్ ఆన్ సమ్ బేసెస్ ఏదో బిజినెస్ లో కొన్ని స్ట్రాటజీస్ ఫాలో అయ్యి అది అలా మార్కెటింగ్ చేయబడింది. ఏదో నల్లబొట్టు పెట్టుకుంటే ఆకర్షణీయంగా ఉంటామని అనుకోవటం అనేది అది మన పిచ్చితనం మాత్రమే. దాన్ని ఎర్రబొట్టుకి రీప్లేస్ చేయండి, ఆకర్షణ ఖచ్చితంగా పెరుగుతుంది. తద్వారా మంచి వైబ్రేషన్స్ అవి కలిగి ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. నల్లబొట్టు మాత్రం అది కేవలం ఆరు నెలల పసిపిల్లల వరకే వర్తిస్తుంది. ఇది గ్రహించండి. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు నల్లబొట్టు పెట్టుకోవద్దు.